అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ రాములు థియేటర్ దగ్గర రజాకార్ సినిమా చూడడానికి మా కుటుంబ సమేతంగా వచ్చిన. ఈ పిక్చర్లో కీర్తిశేషులు బసవమానయ్య గుప్తా మా తండ్రి గారి పోర్షన్ ఉంది. బసవ అని ఉంది. జోగిపేట గ్రామం, ఆర్య సమాజ వ్యవస్థాపకులు. మా ఫాదర్ స్వాతంత్ర పోరాటంలో ఆయన చేసిన విధానం చాలా చక్కగా చూపించింది ఈ పిక్చర్. నిజంగా ఇలాంటి పిక్చర్ తీయడం చాలా నాకు చాలా సంతోషంగా ఉంది. మన చరిత్ర ఏంది, హైదరాబాద్ చరిత్ర ఏంది, రజాకార్లు ఏం చేసింది మనకు, అవన్నీ కూడా చాలా క్లుప్తంగా జరగడం జరిగింది. మన వైశ్యుల నుంచి స్వాతంత్రం వచ్చిన ప్రప్రథమ ఎమ్మెల్యేగా మా ఫాదర్ ఎన్నుకోబడ్డాడు. అది కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఎన్నుకోబడ్డాడు. జనసంఘ్ పార్టీ నుంచి అత్యధిక మెజార్టీతో గెలిచి స్వాతంత్ర సమరయోధునిగా రెండు సంవత్సరాలు గుల్బర్గా జైల్లో జైలు జీవితం అనుభవించిండు. రజాకార్లతో చాలా ఆ, ఫైట్ చేసిండు. మా తండ్రి గారి మొదటి భార్యను కూడా రజాకార్లు చంపేసిండ్రు. చాలా కష్టాలు పడ్డాడు. జైలులో రెండు సంవత్సరాలు గుల్బర్గా జైల్లో ఉండి అక్కడ తప్పించుకొని వచ్చి తిరిగి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నాడు. వందే మాతరం రామచంద్రరావు, తర్వాత చాలామంది ప్రముఖులు, నల్గొండ అంత నాకు జ్ఞాపకం లేదు కానీ నల్గొండ అక్కడ అంతా తిరిగిన సంఘటనలు ఉన్నాయి. మరి అలాంటి స్వాతంత్ర సమరయోధి చరిత్ర ఈ సినిమా ద్వారా పరిచయం చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. జై హింద్, జై భారత్.